గో ఆధారిత ఎరువుల్నే మొక్కలకు అందిస్తోంది ఈ సాగుదారు. అంతేకాదు, కిచెన్ వేస్ట్, గార్డెన్ పైన పడిన ఎండు ఆకులతో కంపోస్ట్ తయారు చేసి వినియోగిస్తోంది. జీవామృతాన్ని స్వయంగా తయారు చేసుకుని సమయానుకూలంగా మొక్కలకు అందిస్తోంది.
ఆ గో ఆధారంగానే న్యాచురల్ వ్యవ న్యాచురల్గానే నేను ఈ టెరెస్ గార్డెన్ మెయింటెనెన్స్ చేస్తుంటాను, కౌ బేస్డ్ ఫార్మింగ్. సో దీనిలో నేను ముఖ్యంగా తీసుకునేది ఏంటి అని అంటే ఆవు పేడ అండి. సో కౌడంగ్, ఇలా డ్రైగా ఉన్న కౌడంగ్ని తీసుకుంటాను. సో అది కాకుండా అదే మెయిన్ నెలకు ఒకసారి నేను అన్ని మొక్కలకి ఇచ్చుకుంటానండి. దాని తర్వాత ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. సో మన గార్డెన్లో వచ్చిన ఎండిపోయినవి, కట్ చేసిన కొమ్మలన్నీ దీనిలో వేసి మట్టితో మిక్స్ చేస్తే ఇది మనకి ఒక టూ మంత్స్లో ఎనరోబిక్ కండిషన్స్లో, అంటే మనం హోల్స్ పెట్టకుండానే మూత పెట్టేసినప్పుడు మనకి ఎనరోబిక్ కండిషన్స్లో త్రీ మంత్స్లో అది కంపోస్ట్ అవుతుంది. సో ఇది ఇంకొక డ్రమ్ అండి. దీనిలో చూస్తే కొంచెం కంపోస్ట్ అయింది చూసారా. సో ఇలాగా వస్తుంది అనమాట. సో ఇలా ఫిల్ అయింది, నేను మొక్కకి డైరెక్ట్గా ఇచ్చేసుకుంటాను. ఎక్స్ట్రా ఉంటే ఈ డ్రమ్లో నేను స్టాక్ పెట్టుకుంటానండి. సో తర్వాత ఇది జీవామృతానికి పెట్టిన ఒక కంటైనర్ ఇది. సో ఈ అది అంటే జీవామృతం తయారు చేసుకోవడానికి ఒకటి పెట్టుకున్నాను నేను, లిక్విడ్ ఫెర్టిలైజరు.